27వ కీర్తన 5వ వచనం చదువుకుందాం. Psalm 27 and verse 5. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. చూడండి, ఈ రెండు మాటలు గమనించాలి. ఒకటి, ఆయన మనల్ని దాచేవాడు. రెండవది, ఆయన మనల్ని ఎక్కించేవాడని. దాచే సమయంలో ఆయన దాచిపెడతాడు. నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్లాల్సిన సమయంలో ఖచ్చితంగా ఆయన నిన్ను ఏం చేస్తాడు? ఉన్నతమైన స్థలంలోకి నడిపిస్తారు ఆయన. దాచబడినప్పుడు నువ్వు కంగారు పడకూడదు. దాచబడిన అనుభవంలో ఉన్నప్పుడు నువ్వు అయ్యో ఏంటి ఇంకా అద్భుతం జరగట్లేదు, ఇంకా నా జీవితంలో ఆశీర్వాదం రావట్లేదు అంటే కంగారు పడొద్దు. ప్రభు నిన్ను దాచి ఉంచాడు. ఒక మేలు నీ జీవితంలో చూసినట్లుగా నీ ఊహకు మించి, నీ స్థాయికి మించి ఒక ఆశ్చర్యకార్యం దేవుడు నీ జీవితంలో జరిగించాలనుకున్నప్పుడు ఆయన మొదట నిన్ను దాస్తాడట, ఆ తర్వాత నిన్ను ఎక్కిస్తాడు. గమనించిన ప్రియులారా, 27వ కీర్తనలో చాలా శ్రేష్టమైన విషయాలు దావీదు భక్తుడు రాశాడు. నేను ఎందుకు భయపడతాను? దేవుడు నాకు వెలుగుగా రక్షణగా ఉన్నాడు కనుక నేను ఎవరికి భయపడుదును, నేను ఎవరికి వెరుతును? దేవుడు నీకు వెలుగుగా రక్షణగా ఉన్నాడు. ఆయన యేసుప్రభు వారి లోకానికి వచ్చి ఆయన తన గురించి తాను చెప్పుకుంటూ నేను లోకానికి వెలుగునై ఉన్నాను అని ప్రభు చెప్పారు. నువ్వు ఎందుకు వచ్చావు ప్రభు ఈ లోకానికి అని ప్రశ్నిస్తే యేసు ప్రభు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. అంటే ఆయన మనకు వెలుగుగా ఉన్నాడు, రక్షణగా ఉన్నాడు కనుక మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజున భయం ఒక క్యాన్సర్ వ్యాధి వలె చాలా మందిలో వ్యాప్తి చెందుతూ ఉంది. భయంకరమైన పరిస్థితుల్లోనికి నెట్టివేయబడ్డానికి కారణం వారు ఎదుర్కొన్న సమస్య కాదు, ఆ సమస్య ద్వారా ఉత్పన్నమవుతున్న భయం ద్వారా ఇంకా తీవ్రమైన పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నారు. నువ్వు నిజంగా పరిశీలన చేస్తే దేవుని మీద ఆనుకుని విశ్వాసనేత్రాలతో నువ్వు చూడగలిగితే నీ సమస్యను చాలా ఈజీగా జయించగలవు. కానీ అపవాది ఏం చేస్తాడంటే నీ సమస్యను మ్యాగ్నిఫై చేస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు జయించలేవు, ఇంక అయిపోయింది, ఇంక ఇదే చివరి అవకాశం, ఇదే చివరి సమస్య, ఇంక నీ జీవితం ముగించబడిపోయింది, నువ్వు బయటికి రాలేవు ఈ సమస్య నుంచి, ఈ వ్యసనం నుంచి నువ్వు బయటికి రాలేవు, ఈ అవమానం నుంచి నువ్వు బయటికి రాలేవు. నీ సమస్యను ఎక్కువగా చూపి అపవాది నిన్ను కృంగదీస్తుంటే ప్రభు అన్నాడు, నా వైపు చూడు, నా వైపు చూడు, నీ సమస్య నుండి విడుదలిస్తాను. ఆపత్కాలమున దేవుడు తన పర్ణశాలలో నన్ను దాచిపెడతాడు. తన పర్ణశాల, ఇంగ్లీష్లో పెవిలియన్ అనే మాట రాయబడింది. నాకు అపాయం వచ్చినప్పుడు, నాకు ఆపద వచ్చినప్పుడు దేవుడు తన పర్ణశాల నా కోసం తెరుస్తున్నాడు. ఆయన దాచిపెట్టేవాడు. ఆయన ఆపద నిన్ను కృంగదీయడానికో లేదా నిన్ను నాశనంలోకి తీసుకెళ్ళిపోవడానికి రాలా. ఆ పర్టికులర్ టైంలో దేవుడు నీ పట్ల ఎంత ఉన్నతమైన బాధ్యతను కలిగి ఉన్నాడో నువ్వు తెలుసుకున్నట్లుగా కొన్నిసార్లు దేవుడు అలాంటి పరిస్థితులు అనుమతిస్తాడేమో. అయితే తన పర్ణశాలలోని దాచే దేవుడు కూడా ఆయనే. కొన్ని కొన్ని సందర్భాల్లో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఒక దేశం మీదకు మరొక దేశం యుద్ధానికి వస్తున్నప్పుడు ఆ యుద్ధ బీభత్సం నుండి తప్పించబడ్డానికి కొంతమంది బంకర్లో దాక్కుంటూ ఉంటారు. కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉంటాయి. ఎప్పుడు యుద్ధం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఫైరింగ్ ఓపెన్ అవుద్దో తెలియదు, ఎప్పుడు తుపాకులు మోగుతాయో తెలియదు.
వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళ ఇళ్లల్లో చిన్న చిన్న బంకర్లు కట్టేసుకుని ఉంటారు. ఎప్పుడైనా ఆ తుపాకుల మోత ప్రారంభించబడగానే, ఆ గన్ ఫైరింగ్ స్టార్ట్ అవ్వగానే వారు ఆ బంకర్లోకి వెళ్ళి దాక్కుంటారు. అలా దాక్కోవడం వలన వారు భద్రపరచబడుతుంటారు. చాలాసార్లు అపవాది మన జీవితాల్లో కూడా తూటాలు వదులుతూ ఉంటాడు, బాణాలు వదులుతూ ఉంటాడు. నిన్ను అవమానపరచాలని, నిన్ను బలహీనపరచాలని, నిన్ను నిరుత్సాహపరచాలని, నిన్ను కృంగదీయాలని అపవాది ఎంతోమందిని తన అనుచరులను వాడుకొని నిన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుని పర్ణశాలను దాక్కోగలవా? ఆయన వెంబడి నువ్వు నడవగలవా? ప్రభువా, నీవే నా దాగుచోటు నాయన, నీవే నా ఆశ్రయం ప్రభువా, నీవే నా ఆధారం నాయన, నీవు నన్ను దాచిపెట్టే దేవుడు అయ్యా, నీకు స్తోత్రం అని ఆయన వైపు నువ్వు తిరగలవా? దానియేలు సింహపు బోనులో వేయబడినప్పుడు దేవుడు దాచాడా లేదా? సింహాల బోనులో దానియేలును దాచిపెట్టాడు ఆయన. ఆ సింహాలు దానియేలును చంపకుండా, ఆ సింహాలు దానియేలు మీద దాడి చేయకుండా దేవుడు దానియేలును దాచిపెట్టాడు. ఈరోజు ఆయన్ని దాచిపెట్టే దేవుడు ఆయన. ఆయన్ను ఆశ్రయించగలిగితే, ఆయనే నీ ఆధారంగా నువ్వు చేసుకోగలిగితే ఆపద నుండి ప్రభు నిన్ను తప్పిస్తాడు. ఆశ్రయ దుర్గం మీద నిన్ను ఎక్కిస్తాడు. ఆ ఆపద నీ జీవితం ముగింపు కాదది. ఆశ్రయ దుర్గం మీదకి ఎక్కి ఆ సుందరమైన అనుభవాన్ని చూడు, నీ మనోనేత్రాలు తెరిచి. ప్రభు నిన్ను ఎక్కిస్తున్నాడు. ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను తీసుకొస్తున్నాడు. యోసేపును హెచ్చించిన దేవుడు బందీఖానాలోంచి దేవుడు సింహాసనం మీదకి తీసుకొచ్చేశాడు. అంత ఉన్నతమైన దేవుడు మనం కలిగి ఉన్నాం. దావీదును హెచ్చించిన దేవుడు, అనేక మంది భక్తులను హెచ్చించి తన మహిమ కొరకు వాడుకున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా వాడుకోవాలని, బలపరచాలని కోరుతున్నాడు. ఆశ్రయ దుర్గం మీద నన్ను ఎక్కించగలిగే దేవుణ్ణి విశ్వాసనేత్రాలతో చూడు.